హాయ్ అండి, నేను ఫ్రైడ్ రైస్ చేశాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మార్నింగ్ టైంలో రైస్ వండుకొని ఇలా ఫ్రైడ్ రైస్ చేస్తే లంచ్ బాక్స్ ప్లస్ టిఫిన్ రెండు కవర్ అవుతాయి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, పచ్చిపప్పు వేసి వేగనిచ్చి పచ్చిమిర్చి, క్యాప్సికమ్, ఎల్లిపాయలు, అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకసారి కలిపి వన్ మినిట్ తర్వాత టొమాటో వేసి మరొకసారి కలిపి పుదీనా, కరివేపాకు వేసి కలపండి. ఇవి కొంచెం మగ్గాక రెండు గరిటెలు పెరుగు వేసి కలిపి red chilli sauce, soya sauce, tomato sauce వేసి కలపండి. ఇందులోనే మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం వేసి కలిపి నెయ్యిలో ఫ్రై చేసిన జీడిపప్పు కూడా వేసి కలిపి మనం వండుకున్న రైస్ వేసి కలపండి. అన్నం పొడి పొడిగా ఉండేలా చూసుకోండి, అప్పుడే మనకి ఫ్రైడ్ రైస్ బాగుంటుంది. రైస్ వేసి అంతా కలిసేలా కలుపుకోండి. ఇలా కలిపాక లాస్ట్లో నెయ్యి టూ టేబుల్ స్పూన్, కట్ చేసిన కొత్తిమీర వేసి కలిపి సర్వ్ చేసుకుంటే మన tasty tasty fried rice ready. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.